ఏం కాకా, కరీంనగర్లో పట్టభద్రుల ఎలక్షన్స్ అయితే రాబోతున్నాయి. ఎవరిని గెలిపిద్దాం అనుకుంటున్నావు మరి? కోట్లు జిమ్మేటోన్నా, చదువుకున్నోన్నా, చదువు అమ్మేటోన్నా? నువ్వే చెప్పు. ముచ్చటేంది అని అంటే మన తెలంగాణ కోసం కష్టపడ్డాడు, మన తెలంగాణ రావడం కోసం కష్టపడ్డాడు, మన తెలంగాణ ముద్దు బిడ్డలు ఎంతో మంది జీవితాలను బాగుపరిచిండు, నలభై వేల జీవితాలని ముందు నిల్చోబెట్టిండు. ఆయనే యాదగిరి శేఖర్రావు గారు, వన్ అండ్ ఓన్లీ యాదగిరి శేఖర్రావు గారు. ఇంకో ముచ్చటేంది అని అంటే ఆయనకి ఈ రోజు ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో నిల్చున్న అవసరమే లేదు, కానీ ఆయన సేవలు అలాంటివి, నలభై సంవత్సరాల నుంచి కూడా ఆయన చేస్తున్న సేవలు అలాంటివి. అండ్ ఇంకో ముచ్చటేంది అని అంటే ఆయన గత పద్నాలుగు సంవత్సరాల్లో తెలంగాణకి ఎంతో ఇచ్చిండు, మనం తెలంగాణ నుంచి ఆయనకి ఎంతో కొంత ఇవ్వాలి. ముచ్చటేంది అని అంటే అతన్ని అతని అతని వ్యక్తిత్వం కానీ అతని వ్యవస్థ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఆయన తెలంగాణ కోసం కొట్లాడే వాళ్ళని మాత్రమే నేను నా వీడియోస్లో మాట్లాడతా. నేను ఫస్ట్ టైం నేను ఆయన కమిట్మెంట్, ఆయన మాట్లాడే విధి విధానాలను చూసి నేను ఆయన ఫ్లాట్ అయిపోయి ఈ వీడియో చేస్తున్నా. కరీంనగర్లో ఆయన కొట్టేలు లేడు, పక్కా చెప్తున్నా. ఈసారి మాత్రం ఆయనదే విజయం, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. కార్పొరేట్ లెవెల్లో వచ్చిన కమిషన్లు పంచి ఇచ్చిన ఒక కామన్ మ్యాన్ విజయం మాత్రం తథ్యం. సో కరీంనగర్ జిల్లా పట్టభద్రులారా, మీ అందరికీ చెప్పబోయే ముచ్చట ఒకటే. తెలంగాణలో కేసీఆర్ గారు ఎంతైతే చేసిండో తెలంగాణ కోసం, మన కరీంనగర్ కోసం కావచ్చు, మన పట్టభద్రుల కోసం కావచ్చు, యాదగిరి శేఖర్రావు గారు అంతే కృషి చేసిండు. సో మీ అందరికీ చెప్పబోయే ముచ్చట ఒకటే, కార్పొరేట్ లెవెల్ మోసాలను మీరు నమ్మకండి. ఓన్లీ యాదగిరి శేఖర్రావు గారికి ఒక్కసారి ఓటు వేసి గెలిపించండి. తర్వాత ఆయన ఏందో మనకే తెలుస్తుంది. అండ్ ఆయన ఏందో కూడా చాలా మందికి తెలుసు, ఆయన స్వభావం ఏందో తెలుసు, ఆయన గెలిస్తే ఏం చేస్తాడో కూడా తెలుసు. చలో మళ్ళా ఎక్కువ చెప్పడానికి కూడా నాకు పొగిడినట్టు అయిపోతుంది. చలో ఆయన గురించి మీరే తెలుసుకోండి, కావాలంటే యూట్యూబ్లో, ఇన్స్టాలో ఎక్కడైనా కొట్టి చూసుకోండి, ఆయన ఏందో మీకే తెలుస్తుంది. జై తెలంగాణ.